నీ ఐడియాలజీ దేవుడికి నచ్చకపోతే ఆయన నీ ఐడియాలజీని ద్వేషిస్తాడు, నిన్ను కాదు. నీ ఐడియాలజీని మార్చుకోమంటాడు. అర్థమైందా? అందుకే మారు మనిషి కాదు. ఏంటి మారు మనిషా, మారు మనసా? ఆ మారు మనిషి కాదు, మారు మనసు. మనిషి మారాడు అంటే ముక్కు మారిందనో, అది శ్రీదేవి గారు ముక్కుకు ఆపరేషన్ చేయించుకున్నట్టు ముక్కుకు ఆపరేషను, కంటికి ఆపరేషను, ముఖానికి, అది కాదు మారడం అంటే. మనిషి మారడం అంటే అది కాదు, మనసు మారాలి. ఆయన మారు మనిషిని కోరుకోవట్లేదు, మారు మనసును కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుడు ద్వేషించింది పాపాన్ని మాత్రమే, దేవుడు ద్వేషించింది అసహ్య కార్యాలను మాత్రమే, దేవుడు ద్వేషించింది చెడ్డ వ్యక్తిత్వాలను మాత్రమే తప్ప మనుషుల్ని కాదు. ధర్మశాస్త్ర కాలంలో కూడా ఇతర విశ్వాసాలకు, ఇతర జనాంగాలకు చెందిన వాళ్లను ప్రభు ప్రేమించడం మనం చూసాం. అందులోకి ఒక రూత్ వస్తుందా రాదా? రూత్ వస్తుందా? వస్తుంది.